హలో అండి, welcome back to naanubangaram YouTube channel. మనం ఎక్కడికి వచ్చేసామో తెలుసా? ఇందిరా పార్క్ అన్నమాట. నిన్న వచ్చేసి శివరాత్రి పండుగ అయింది కదా, తెల్లవారి అందరికీ హాలిడే ఉంది. నైట్ అంతా జాగారం చేసినాం అనమాట. ఇంకా సో పిల్లలు అన్నారు ఇందిరా పార్క్ వెళ్దామని చెప్పేసి అంటే అయితే మేమైతే ఇక్కడికైతే వచ్చినామన్నమాట. పిల్లలు చూడండి ఎట్లా ఆడుతున్నారు. బా జారుబండ అయితే జారుతున్నారు. మా కన్నయ్యకి పడతాడు అని చెప్పేసి అయితే నేను ఎక్కియట్లేదు. పిల్లలు చూడండి ఢామ్ అని పడ్డారు ఒకటేసారి. నాకైతే చాలా భయమైంది వాళ్ళు ఎక్కితే. వెనక నుంచి ప్రసన్న అయితే జారుతుంది అనమాట, హాయ్ చెప్తుంది. మా కన్నయ్య నన్ను జారిపోయండి జారిపోయండి అని చెప్పేసి అడుగుతున్నాడు. వాడిని కొద్దిసేపు అయితే ఆడిపించినామన్నమాట. ఇక్కడ గుర్రం ఉంది, ఎంతసేపు ఆడికించి రమ్మన్నా రాలేదు. ఆడైతే ఒకటే ఆడిండు ఒకటే ఆడిండు, పడ్డాడు కింద. కింద వద్దమ్మా ఉరకకమ్మా అంటే కూడా అట్లనే ఉరికిండు. దీని మీద కూడా జార్పించిన కన్నయ్యని, కానీ వాడు వీడియో తీయలే అనమాట వాడిని. మస్తు ఎంజాయ్ చేసిర్రు పిల్లలు అయితే ఇక్కడ. అగో మా పచ్చు పడిపోయింది కింద. మస్తు అంటే మస్తు సేపు ఆడిర్రు. కానీ పిల్లలు ఇది జారి కింద పడుతుంటే నాకు మస్తు నవ్వొచ్చింది. నవ్వాలా అర్థం కాలే, వాళ్ళని పడినందుకు బాధపడాలా అర్థం కాలేదు. కానీ పిల్లలైతే పడినా ఏమైనా సరే ఒక్కటేలాగా ఆడిరనమాట. మంచిగా అనిపించింది అట్లా ఆడుతుంటే పిల్లలు. ఇంకా ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి, ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గరికి తిరుగుతూనే ఉన్నారు. ఇక్కడ ఉయ్యాలలు ఉన్నాయి, జారుడు బండ, ఉయ్యాల, అసీసా అవన్నీ ఉన్నాయన్నమాట. ఆడదామని అయితే ఇక్కడ వేరే దగ్గరికి అయితే వచ్చినాము. దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్లో వచ్చి ఆడుకోనికైతే చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి ఎక్కువ ప్లేస్ ఉంటుంది ఆడుకోవడానికి పిల్లలకి, పీస్ఫుల్ ఉంటుంది, గ్రీనరీ ఉంటుంది, ఆడుకోవడానికి ప్రతి ఒక్కటి ఉంటాయి అవైలబుల్గా. అట్లా అన్నీ ఉంటుంది కాబట్టి పిల్లలకు ఆడుకోనికైతే బాగుంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా ఈ ప్లేస్ని అయితే ట్రై చేసి చూడండి వెళ్ళి. మేమైతే లెవెన్ ఓ క్లాక్ అట్లా వెళ్ళినాం అనమాట ఈ ప్లేస్కి. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ అట్లా వచ్చినాం ఇక్కడికి. ఇది ఇవాళ హాలిడే ఉందని అయితే మళ్ళీ వచ్చినాం అనమాట. ఇక్కడ అయితే ఉయ్యాలు ఊగుతున్నారు. మా కన్నయ్య వా వాడికి ఊగనీకి వస్తలే అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే పట్టుకొని ఊపుతున్నాడు అనమాట. చాలామంది పిల్లలు వచ్చినారు ఇవాళ, ఎందుకంటే హాలిడే ఉంది కదా. పేరెంట్స్ చిన్న చిన్న పిల్లల్ని అయితే తీసుకొచ్చి చాలామంది ఆడిపిస్తుంటారు ఇక్కడ.
వీళ్ళైతే ఇది ఉయ్యాలంట తీసి దీన్ని ఆడుతున్నారు. ఎక్కువ స్పీడ్ ఊపుతా ఊగాలంటే వాళ్ళకి భయం అవుతుంది. అట్లనే మా హస్బెండ్ వచ్చేసి చిన్నపిల్లలు కదా జారి కింద పడతారని చెప్పేసి అయితే మెల్లగా ఊపుతున్నారు అనమాట. పిల్లలకు ఆడుకోనికైతే the best place అని చెప్పుకోవచ్చు ఇది. అక్కడ నుంచి ఇంకో ప్లేస్కి వచ్చారు, తిరుగుతూనే ఉన్నారు. ఇదే ఇదే పని ఉంది వాళ్ళకైతే మొత్తం. ఇంకా ఇక్కడ ఎక్సర్సైజ్ ఉన్నాయన్నమాట, ఎక్సర్సైజ్ చేసేటివి లైన్గా ఉన్నాయి. వీటిని ట్రై చేసినాము, నేను కూడా ట్రై చేసిన, కానీ భయమైంది. ఇది మెయిన్ అక్షయ ట్రై చేసేదైతే చాలా భయమైందనమాట. కాళ్ళు అదేదో లాగేస్తున్నట్టు అనిపించింది. ఇక్కడ యోగా షెడ్ అనమాట, యోగా చేస్తారంట ఇక్కడ. మేము టూ త్రీ టైమ్స్ వచ్చినాం కానీ మాకు ఎప్పుడు అట్లా చూడలేదు ఎవరు యోగా చేయడం. ఇంకా ఆకలేస్తుంది అన్నారు పిల్లలు. ఇంకా బయట ఫుడ్ ఏం తినిపిస్తాంలే అని చెప్పేసి నేనైతే పులిహోర తీసుకొచ్చిన అనమాట. హ్యాపీగా పులిహోర తిన్నారు మంచిగా. ఇంకా మళ్ళీ ఆడడం షురూ చేసారనమాట. ఇక ఇక్కడ చూడండి తాంబేలు బొమ్మ ఉంది, చూస్తానికి నాకు మంచిగా అనిపించింది అది. కానీ ఫుల్ ఎండ్ ఉందన్నమాట. ఎండ ఉండేసరికి దాన్ని కూర్చోబెట్టి ఆడిపోలేకపోయినా నేను పిల్లల్ని. కానీ పిల్లలు కూర్చునికి ఎంత ట్రై చేస్తున్నారు కానీ చాలా ఎక్కువ ఎండ ఉంది. లోపల గ్రీనరీ అక్కడ సైడ్ అయితే ఏమి ఎండ అనేదే తెలియలేదు, ఎందుకంటే మంచి చల్లగా ఉందన్నమాట అట్లా. ఇక్కడైతే మా హస్బెండ్ అక్షయ్ వచ్చేసి బోటింగ్ అయితే చేసిరనమాట. బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. అంటే ఎక్కువ మంది వెళ్ళడానికి పెద్ద బోట్లు, తక్కువ ఇద్దరు వెళ్ళడానికి అనమాట. ఇది వీళ్ళు తీసుకున్న బోట్ అయితే ఒక్కరికి వచ్చేసి సిక్స్టీ అనమాట, ఇద్దరికి వచ్చేసి వన్ ట్వంటీ తీసుకున్నారు. మంచిగా వెళ్ళినారు, ఎంజాయ్ చేసినారు. మనం మేము వెళ్ళడానికైతే ఇక్కడ అక్షయ పచ్చుని, అక్షయ వెళ్ళిపోయింది, పచ్చుకి ఫిఫ్టీన్ ఇయర్స్ లేవని తీసుకోలేరు అనమాట. ఇక అట్లనే మా కన్నయ్య కూడా చిన్న అని చెప్పేసి మా కన్నయ్యని కూడా తీసుకోలేరు. వాళ్ళిద్దరి దగ్గర ఉండడానికైతే నేనైతే ఇంకా నేను వెళ్ళలేకపోయినా. వాళ్ళిద్దరైతే మా హస్బెండ్ అక్షయ్ అయితే ఎంజాయ్ చేసారు బాగా. ఇక వీళ్ళిద్దరైతే గుర్రబొమ్మ ఉంది, దాని మీద అయితే ఎక్కి మంచిగా ఆడుతురు అనమాట. ఇంకా వీళ్ళు ఇంకా టెన్ మినిట్స్ అంట ఇద్దరు వెళ్తే టైం వచ్చేసి. ఇంకా చాలా బాగానే నడిపారు. కాకపోతే నడిపిన తర్వాత కొద్దిసేపటికి కాళ్ళు అవుతున్నాయని అయితే చాలాసేపు కూర్చుండిపోయారు అనమాట ఇద్దరు. అట్లనే కాళ్ళు బాగా గుంజినాయంట వాళ్ళిద్దరికి. అంటే సైకిలింగ్ చేస్తారు చూడు అట్లా అనమాట బోర్డు ఇట్లా తొక్కుకుంటూ వెళ్ళేది. ఇంకా అట్లా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకొంచెం లోపలికి వస్తే గ్రీనరీ ఇంకా చాలా బాగుంది. ఇక్కడ రాళ్ళు అయితే డిఫరెంట్ డిఫరెంట్ షేప్లలో పెట్టిర్రు. అవి ఫస్ట్ చూసి ఉట్టిగానే దానిపైన పెట్టిరేమో అనుకొని ముందు నుంచి కూడా ఇట్లా నార్మల్గా చూసుకుంటూ వచ్చినాం.
కాకపోతే తర్వాత మాకు అర్థమైంది, ఇట్లా రాళ్ళు ఉన్న దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఏ ఏ షేప్లో ఉంటే దానికి ఆ పేరు పెట్టారు. ఇప్పుడు నేను చూపించేది రాక్షస బల్లి అంట, డైనోసార్ అంట అది. అట్లా చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకా లోపలికి వస్తే పువ్వులు చూడండి, ఈ చెట్టుకి ఎంత ఫుల్గా ఉండాలో అంత ఫుల్గా ఉన్నాయి, మంచిగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడైతే కవర్స్ అవన్నీ ఏవైతే తీసుకెళ్ళనీయలేదన్నమాట. ఇంకా తాళ్ళవనం అని చెప్పేసి ఇక్కడ ఉంది. కంటే తాడి చెట్లు అయితే కావు, కానీ సేమ్ అట్లా ఉందని చెప్పేసి అయితే అట్లా ఇచ్చారనమాట పేరు. ఇక్కడ తొట్టిలల్లో చెట్లు అయితే చూడండి, మంచిగా అనిపించింది ఇక్కడ ఆ ప్లేస్లో. అట్లా వచ్చేసి ఇంకొంచెం ముందుకెళ్ళినాము. కాకపోతే ఎక్కువ తిరిగేసరికి అలసిపోయినట్టు అనిపించేసింది అక్కడే. ఇక్కడ వచ్చేసి మొత్తం ఎక్సర్సైజ్ చేసేటివి అయితే అన్నీ ఒకటే దగ్గర ఉన్నాయి. మంచిగా పిల్లలు అయితే చాలాసేపు ఆడారు ఇక్కడ. ఇక మా ప్రసన్న అయితే ఏది ఏది దొరికితే దాంతో ఎక్సర్సైజ్, ప్రతి ఒక్క దాంతో ఎక్సర్సైజ్ చేసింది. మా కన్నయ్య అక్కడ వెళ్తున్నాడు చూడండి, అది వచ్చేసి ఆరెంజ్ చిప్పలకాయ ఉంది అనమాట. మా కన్నయ్య చెప్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంకా నాకు లాస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వస్తే అయితే బ్రిడ్జ్ అయితే ఉందన్నమాట. బ్రిడ్జ్ మీదకించి నడుచుకుంటూ నడుచుకుంటూ ముందుకెళ్తే ఇంకా మనకి ఎగ్జిట్ వచ్చేస్తుంది. ఇంకా లాస్ట్ వరకు వెళ్ళిపోయినాం. ఇక్కడ ప్లే ఇంకా చాలా పిల్లలు పిల్లలు చాలా అని చెప్పేసారు అనమాట. చాలా దూరం అయిపోయిందని చెప్పేసి ఇంకా మేము కూడా అలసిపోయినామని చెప్పేసి బయటకు వచ్చేసినాం. ఎగ్జిట్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇదండి ఇవాళ వీడియో మన ఇందిరా పార్క్. వెళ్తే వెళ్తే బాగుంటుంది, అందరు వెళ్ళిరండి. Thank you so much. Like the video.